జిల్లా ప్రజా పరిషత్ స్కూల్లో ఇక్కడ ఉన్నాము, ZPH హై స్కూల్లో. ఇక్కడ ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించడానికి చాలా స్వతంత్రంగా, సంతోషంగా ముందుకు వస్తున్నారు. ఇక్కడైతే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. ఉప సర్పంచ్ గారు రమేష్ గారు మనతో ఉన్నారు ఉన్నారు ఆయన ప్రజలందరికీ కూడా ఏ విధమైనటువంటి సదుపాయాలు కలిగిస్తున్నారో ఆయన మాటల్లో విందాం. రమేష్ గారు, మీరు ప్రజలకు ఏ విధంగా సహాయం చేస్తున్నారు, ఏ విధంగా ఆకర్షిస్తున్నారు?
ఇక్కడికి ఓటర్లు, ఓటర్ సహోదరులందరూ ఉదయం ఆరు గంటల నుంచి క్యూ కడుతున్నారు. వాళ్ళకి ఇక్కడ సౌకర్యాలు, వాటర్ అయితే ఏమి, ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ క్షణం క్షణం పరిశీలిస్తున్నాము. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా ఇదిగా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇక్కడ మా పంచాయతీలో ఒక సోదర భావంతో ఓటింగ్ అనేది బాగా చేస్తున్నాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా
అంటే ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కును కరెక్ట్ గా వినియోగించుకుంటున్నారంటారు.
ప్రజలందరూ స్వతంత్రంగా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఓటు చేసుకుంటున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఉంటారు.
పోలింగ్ శాతం కూడా బాగా జరుగుతుంది, బాగు
బాగా జరుగుతుంది. చూడొచ్చు, జనాలు అయితే బారులు తీరు ఉన్నారు ఉదయం నుంచి.
ఇక్కడ మనం చూడొచ్చు. అదే విధంగా ఇక్కడే ఇంకొక నాయకుడు కూడా ఉన్నాడు మనతో, ఆయనతో కూడా మనం మాట్లాడదాం. సతీష్ గారు, మీరు ఈ పోలింగ్ ని ఎలా చేస్తున్నారు, ఏ విధంగా ప్రజలందరినీ డైవర్ట్ చేస్తున్నారు?
డైవర్ట్ డైవర్షన్ అంతా ఏం లేదండి. నేను ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఓటర్ మహాశయుడికి కోరుకునే విజ్ఞప్తి ఏంటంటే, ఓటు అనేది మన జన్మ హక్కు. మన జన్మ హక్కును మనం ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకి లోనవ్వకుండా ఎవరైతే మనకు అందుబాటులో ఉండి మన మంచి చేస్తారో అటువంటి వారిని ఎన్నుకోండి. ఇది నా విన్నపం. ఇంకోటేరా అంటే, చిన్న విన్నపం ఏరా అంటే, ఇక్కడ ఓటర్లకి కనీసం సౌకర్యాలంటే ఒక షెల్టర్ కానీ అవి ఏవి ఏర్పాటు చేయలేదు. ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ వారు ఏర్పాటు చేస్తుంటే బాగుంటుందని విన్నపం. ఎలక్షన్ అయ్యేంత వరకు మనం ఈ రాజకీయం గురించి మాట్లాడకూడదు అనేది నా అభిప్రాయం.
అంటే ఈ డస్ట్బిన్స్ అంటే డస్ట్బిన్స్ ప్లస్ ఇవన్నీ కూడా ఉంటాయా? ప్రాబ్లం వాటర్ కానీ వాటర్ ఫెసిలిటీ.
మెయిన్ నీటి సదుపాయం లేదు. మనం ఏరా అంటే ఈ ముసలి ముసలి వీళ్ళు ఉంటారు కదా, అయ్యో పాపం అని మనం చేస్తాంటే కూడా ఈ వైసీపీ వాళ్ళు అయితే మరీ ఘోరంగా కనీసం మజ్జిగ ఇవన్నీ అంటే ఇవ్వకూడదని నాకు కూడా తెలుసు. కనీసం ముసలి వాళ్ళకి కూడా మనం ఏదో ఓఆర్ఎస్ అక్కడ ఇస్తే కూడా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదైతే కరెక్ట్.
స్కూల్లో ఉన్నాము. లోపల జనాలు ఏ విధంగా క్యూలో ఉన్నారో చూద్దాం రండి ఒకసారి. ఇక్కడ పోలీస్ అధికారులు కూడా అప్రమత్తంగా తొందరగానే పంపిస్తున్నారు. ఇక్కడ చూస్తే స్టార్టింగ్ లోనే పోలీస్ అధికారులు ఉన్నారు. ఆ ముందర కూడా మనం చూసినట్లయితే అక్కడ జనాలు కూడా తమ ఓటును వినియోగించుకోవడానికి క్యూ లైన్ లో వరుసగా ఉన్నారు. మనం ZPH హై స్కూల్లో మనం చూడొచ్చు, ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి క్యూ లైన్ లోనే ఉండి ఎంతో ఓపికగా, ఎండ ఉన్నా కూడా ఎంతో ఓపికగా క్యూ వరుసలో ఉండి వాళ్ళు ఓటుని, తమ ఓటు హక్కుని చాలా బాగా వినియోగించుకుంటాము, ఎవరికి మనం ఇబ్బంది పెట్టకూడదు అనేసి క్యూ లైన్ లో ఉండడం మనం గమనించవచ్చు. అదే విధంగా ఇక్కడైతే మనతో నరేష్ గారు ఉన్నారు. సీరియల్ సీరియల్ యాక్టర్ నరేష్ గారు ఉన్నారు. నరేష్ గారు, మీ ఓటు హక్కుని వినియోగించడానికి ఎప్పుడు వచ్చారు?
నిన్న వచ్చానండి.
అదే విధంగా హైదరాబాద్ నుంచి నిన్న వచ్చారు సారు. ఇదే విధంగా సార్, మీరు ఓటు హక్కుని మీ స్వతంత్రంగా వేసుకుంటున్నారా? మిమ్మల్ని ఎవరైనా ప్రలోభాలు పెట్టారా?
ఏం లేదు, మా స్వతంత్రంగా.
మీ స్వతంత్రంగా మీకు ఎవరికి నచ్చితే వాళ్ళు ఓటు వేసుకుంటున్నారు. సంతోషం.
త్రీ అవర్స్ త్రీ అవర్స్ గా వెయిట్ చేస్తున్నాను.
మూడు గంటల సేపుగా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు.
ఏం చేస్తాడు కాలేదు.
ఈడ సార్ అయితే మూడు గంటల సేపు వెయిట్ చేస్తున్నారని కూడా మనకు చెప్పారు. కొంచెం తొందరగా పోలింగ్ అధికారులు కూడా కొంచెం తొందరగా దీన్ని లైన్ లాగితే బాగుంటుంది అనేసి వాళ్ళ కోరిక. అది ఇక్కడైతే మన ఊరి ఆడవాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ మనతో ఇక్కడ మాట్లాడడానికి రెడీగా ఉన్న పెద్దమ్మ గారితో మనం ఈ రోజు మాట్లాడతాము. ఏమ్మా, మీ ఓటు వేసుకోవడానికి మీ మిమ్మల్ని ఎవరైనా బలవంతం పెట్టారా? మీరే సంతోషంగా వచ్చారా? మీ ఇష్టంగానే మీరు ఓటు వేసుకోవడానికి వచ్చారు స్వతంత్రంగా. ఓకే అమ్మా. అదే విధంగా ఇక్కడ క్యూ లైన్ ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి నిలబడుకున్నారమ్మా? మీకు ఏమైనా నీళ్ళ సదుపాయం కానీ ఏమైనా కలిగించారా అధికారులు? ఇక్కడ ఏం లేదంటారు. ఇంటికాడ నుంచి నీళ్లు తెచ్చుకున్నాము, ఎండలో నిలబడుకున్నా అంటారు. షామినాలన్నీ కూడా వేస్తున్నారు. మీకోసం వేస్తామని అధికారులు మాకు చెప్తున్నారు.
రెండోసారి నేను తిరిగింది. అక్కడ వరకు ఉంది లైన్. ఇంటికి వెళ్ళి ఇప్పుడు వస్తున్నాను.
అదే విధంగా.